జలములు నా ప్రాణం మీద పొర్లుచున్నవి.
7వ వచనం నుంచి చూడండి.
నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని.
తీసేయండి. నీ నిమిత్తము నేను నింద
నొందిన వాడనైతిని. నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను. నా సహోదరులకు నేను అన్యుడనైతిని. నా తల్లి కుమారులకు పరుడనైతిని. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది. నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. ఉపవాసముండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయెను. నేను గోనెపట్ట వస్త్రములు కట్టుకొనినప్పుడు వారికి హాస్యాస్పదుడనైతిని. గుమ్మములలో కూర్చుండు వారు
గుమ్మములో కూర్చుండి వారు నన్ను గూర్చి మాట్లాడుకుందరు, త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుతురు. యెహోవా అనుకూల సమయమున నిన్ను ప్రార్థించిన దేవా, నీ కృపాబాహువుని బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమేమో. యెహోవా నీ కృపా ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమేమో. నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము. నీ సేవకునికి విముఖుడివై ఉండకము. నేను ఇబ్బందులు ఉన్న త్వరగా నాకు ఉత్తరమేమో. అదే కీర్తనలో 4వ వచనం చూడండి. నిర్నిమిత్తముగా నా మీద పగబట్టు వారు నా తల వెంట్రుకల కంటే దావీదు రాస్తున్నాడు.
నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు.
ఈ ఆశ్రయపురాలు సేవ ఎలా ఉంది నా పరిస్థితి అంటే పగవాళ్ళు ఎక్కువ. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నిర్నిమిత్తముగానే పదాన్ని ఉపయోగించాడు. నిర్నిమిత్తముగా సొంతోళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, వీళ్ళందరూ నిర్నిమిత్తముగా నా మీద పగబడతాం దావీదులాగా నేను ఎన్నోసార్లు చూశాను. హల్లెలూయా. ఎందుకు వీడు పగబడుతున్నాడు అనేది వాడికే తెలియదు అసలు. సౌండ్ చేయకూడదు. నిర్నిమిత్తముగా నా మీద పగబట్టువారు నా తల వెంట్రుకల కంటే విస్తారంగా ఉన్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై. దీన్ని బట్టి,
అబద్ధమును బట్టి.
సత్యమును బట్టి కాదు, అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను ఈడంటాడా, నాకు ఒక దర్శనం వచ్చిందండి, మిమ్మల్ని చంపేస్తున్నారు అన్నాడు పొద్దుటే లేచి. నేను నవ్వుకున్నాను. నిసి అంటుందా, ఎలా వచ్చింది అంటుందా అడుగుతుంది. అదే ఎవరో వచ్చి కొట్టి చంపేస్తున్నారు అని వచ్చిందంట. ఎవరు? హల్లెలూయా, హల్లెలూయా. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరు వారు అనేకులు. నేను దోచుకున్న దాన్ని ఇచ్చుకొనుచున్నాను. 7వ వచనం, నేను నీ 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 నిమిత్తము,
నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని.
నీ నిమిత్తము నేను నింద నొందిన వాడినైతే, నీ నిమిత్తము నేను సిగ్గున.
సిగ్గు నా ముఖమును కప్పే.
దేవుణ్ణి కొరకు దావీదుకి నింద వస్తుందంట, సిగ్గు వస్తుందంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఏందో మరి నాకు భలే విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ చూస్తే అక్కడ కట్టేస్తున్నారు. ఏముంటుంది అది? అలాగే వేయడం వల్ల ఏమవుతుందా? ఏం రాదు. ఎక్కడ చూసినా బిగినింగ్ నుంచి చూడండి, పోరాటాలు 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 పోరాటాలు. ఎవడు పట్టుకెళ్ళదు దీన్ని. మీటింగ్ పెడితే పోరాటం, ఇక్కడ చర్చి నడిపితే పోరాటం, చర్చి కడితే పోరాటం, సత్యం చెప్తే పోరాటం, ఒరే ఇలా బ్రతకాలి పరలోకం ఎలా అని చెప్తే పోరాటం, అంత నింద నింద నింద. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇంతకీ ఈయనకున్న దేని వలన వస్తుందో రాస్తున్నాడు. ఎన్ని ఎందుకు వస్తున్నాయంటే నాకు నేను ఒకటే ఒకటి అనుకుంటున్నాను, అలా అనుకోవటం బట్టి అన్నీ నాకు జరుగుతున్నాయి అంటున్నాడు. ఏమనుకున్నాడంటే దావీదు గారు అసలు ఏంటి ప్లాన్ అయింది? 9వ వచనం చెప్తున్నాడు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది,
నన్ను
నిన్ను నిందించిన వారి నిందలు.
నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇందుకోసము ఇవన్నీ తగులుతున్నాయి దీనికి. ఈ 9వ వచనంలో ఒక ఇల్లు కట్టాలనుకున్నాడంట దేవుని కోసం, దానికోసం ఆశపడుతున్నాడంట. ఆ ఆశ ఇతన్ని భక్షిస్తూ ఉందంట. ఆ దేవాలయం కట్టాలా, ఆ దేవాలయం నిర్మించాలి, ఆ దేవాలయంలో జనులు రావాలి, ఆ వాక్యం వినాలి, ఆ పరిశుద్ధతను పొందుకోవాలని ఒక ఆశతో ఉన్నాడంట. దాన్ని బట్టి ఎన్ని శ్రమలు, నిందలు, అవమానాలు వస్తున్నాయంట. 8వ వచనం చూడండి.
నా సహోదరులకు నేను అన్యుడనైతిని, అన్యుడనైతిని.
నా సహోదరులకు నేను చూడు, సొంత తోబట్టువులకి నేను ఏమైపోయాను?
అన్యుడు.
అన్యుడినైతిని.
నా తల్లి కుమారులకు పరుడనైతిని.
అలా అయిపోతున్నాను నేను. ఎందుకయ్యా ఇన్ని నిందలు ఎందుకు వస్తున్నాయి నీకు? అవమానాలు ఎందుకు వస్తున్నాయి నీకు? నిన్ను కొట్టాలని ఎందుకు అనుకుంటున్నారు? నిన్ను చంపాలని ఎందుకు అనుకుంటున్నారు? నిన్ను నిమిత్తము నిన్ను దూషించాలని ఎందుకు అనుకుంటున్నారు? నేను ఏం చేశాను? నీ ఇల్లు కట్టాలని ఆశపడుతున్నాను, నీ మందిరం కట్టాలని ఆశపడుతున్నాను, అదే నా ఆశ. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. దేవుడు చెప్పిన ఆశ్రయపురాలు ఆయన ఇచ్చిన చూపించిన స్థలాల్లో కట్టాలని ఆశ, ఇంకేం లేదు. కొత్తగా వేరే వెళ్ళి నేను వెళ్ళి తగులుకుందాము వేరేది అనుకోవడానికి లేదు నాకు అసలు. ఇదే కొంతకాలం నేను చేయలేను బాబోయ్, చేయలేను బాబోయ్ అని ఆయన దగ్గర నేను సంఘ పరిచయం చేయాలంటే సంఘాల సేవకులకి అప్పచెప్పి నువ్వు ముందుకెళ్ళి అపోస్తులాగా అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పిలుపేంటో తెలిసిపోయింది, దర్శనం ఏంటో తెలిసిపోయింది, ద్రవ్యమే ఇప్పుడు అక్కరగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అది కూడా ఇస్తాడు. హల్లెలూయా. ఇక్కడి నుంచి మనం అడగాలి ఆ విషయం. అన్నీ అడుగుతున్నాం కానీ అది మాత్రం అడగట్లే, అడగాలి ఖచ్చితంగా. ఇక్కడ దావీదుకున్న ఆశ ఏంటి? అన్నీ సమకూర్చుకున్నాడంట. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించి వారి నిందలు నా మీద
బడి
నేను నీ ఇంటి కోసం ఆశపడితే నా మీదకి నిందలు వస్తున్నాయ్యా. నా సొంత, నా తోబుట్టువు, నా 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 అన్నదమ్ములు, నా రక్త సంబంధికులు అందరూ నా మీద పగబడుతున్నారు. నిర్నిత్యముగా కారణం లేకుండా, హేతువు లేకుండా నా మీదకి వచ్చేస్తున్నారు. నాతో సహదాసులు నా మీదకి వచ్చేస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటి? నీ మందిరమును గూర్చిన ఆసక్తి, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి, నీ దేవాలయం గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది. అది చెయ్యాలని నేను ఆశపడితే చాలు వచ్చేస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు భలే బలం వచ్చింది ఈ మాట ద్వారా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆడు తరుముతున్నాడు, ఈ కొడుకు తరుముతున్నాడు, రాజు తరుముతున్నాడు, స్నేహితులు తరుముతున్నారు, బంధువులు తరుముతున్నారు. నేనేమని నీ మందిరం కొరకే కదా నేను ఆశపడుతున్నది. ఇక్కడ మొదలైనటువంటి దావీదు యొక్క ఆశ చివరి ఇంకో గ్రంథంలో ఇదే కీర్తనలో ఇంకోటి రాస్తున్నాడు. నాకు ఒకటే ఒక ఆశ ఉంది, ఆ మందిరం గురించిన ఆసక్తి నన్ను భక్షిస్తూ ఉంది, కానీ ఆ మందిరంలో చిరకాలము నీతో నివాసం చేయాలని ఒక్కటే ఆశ మిగిలి ఉంది అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు కోటి కోటి ఆశలు, ఆ కోటి కోటి అసలు ఎన్నో, అసలు మనకి ఎన్ని ఆశలో అసలు. నిజం, నాకు ఏం ఆశలు లేవు, సత్యం చెప్తున్నాను. ఇల్లు కూడా వద్దు నాకు, ఆశ్రయపురాలు కడితే చాలు అన్నాను. హల్లెలూయా. ముందు ఇల్లు కట్టుకోమన్నాడు దేవుడు, వద్దయ్యా, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించున్నదంటే పడేసాడు. హల్లెలూయా. సరే పడేశాడు కదా ప్రభువా, మరి డబ్బులు సంపాదించంటే నువ్వెందుకురా డబ్బులు సంపాదించి నేనున్నా అన్నాడు. హల్లెలూయా. నేను ఇస్తాను కదా నీ డబ్బులు, నువ్వేంటి పని చేసింది, నువ్వు పని చేయక నా పని మాత్రమే చేయి అన్నాడు. మరి పని చేస్తున్నావు, ఈ పని చేసేటప్పటికి ఇంకోటి చూపిస్తున్నాడు. నేను ఎక్కడికో వైజాగ్ వెళ్తున్నాను, నేను వైజాగ్ వెళ్ళి ప్రాంతంలో నేను వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తుంటే సడన్గా సంగారెడ్డికి తీసుకెళ్ళి ఇదిగో ఇక్కడ నాకు ఒక ఆశ్రయపురం కట్టంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదో సామెత ఉంటుంది తెలుగు, ఇక్కడ ఉన్న తల్లికి కూడెట్టలేనాడు పిన్నదానికి ఏదో పెడతాడు అన్నాడు. ఇక్కడ ఉన్నదానికి ఏం చేయలేకపోతున్నానంటే అక్కడ ఎటువంటి హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు బయలుదేరాను, ఏమో తీసుకెళ్దామని ప్లాన్ కాదు, కొత్త ప్లాన్ వీళ్ళిద్దరిని తీసుకెళ్తే ఏదో ఎంజాయ్ చేయడానికి కాదు, ప్రభువు చెప్పాడు కాబట్టి బయలుదేరాను. అయినా కూడా ఇంటికి వచ్చి అడుగుతున్నాను, వెళ్ళమంటావా లేదా, ఎందుకంటే ఆడ సతీష్కి 3 సంవత్సరాలు చెప్తున్నాను, సేవ చేయరా బాబు సేవ చేయరా అంటే ఇలా చూస్తున్నాడు. 2 ల్యాబ్లు పెట్టుకున్నాడు కదా, సేవ చేయరా బాబు సేవ చేయరా అంటే ఇలా చూస్తున్నాడు.
అది కాదు, ముందుగా రావాలంటే వెనక్కి వెళ్తుంది కదా.
ముందుకు వెళ్ళమంటే వెనక్కి వెళ్తున్నాడు. కరెక్టే. అతను ముందు జెర్మియా గారు చెప్పాను, ముందుకు వెళ్ళమంటున్నాడు దేవుడు, నేను వెనక్కి వెళ్తున్నాను అని చెప్తున్నాను. ఇప్పుడు అదే చెప్తున్నాడు వీడు. హల్లెలూయా.
ఆడికి యాక్షన్ చేసి చూపించాడు, ఇలా ముందుకెళ్ళమంటే నువ్వు ఎందుకు వెనక్కి వెళ్తున్నావు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమో మొన్న ఆశ్రయపురాల పండుగకు వచ్చాడు, అతను సమ్మతించబడ్డాడు, వాళ్ళ కుటుంబం సమ్మతించబడింది, సమాధానంగా సేవ చేయడానికి నిశ్చయించుకున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
వారిని దేవుడు దీవించునుగాక. ఆ స్థలంలో పరిశుద్ధాత్ముడు గొప్ప ఎన్ని జరగాలంటే ఈ ఆశలతోనే బ్రతుకుతున్నాను.
ఆమేన్.
నా కారు ఎందుకు ఇవ్వలేదు అని అడగలేదు. 3 బండ్లు పాడైపోని, 3 బండ్లు సుమారు 2 లక్షలు చెప్పిన 6 లక్షల కిలోమీటర్లు నేను తిరిగి ఉన్నాను. ఏ రోజు కొత్త బండి ఎందుకు ఇవ్వని అడగట్లే, కానీ ఈ రోజు నుంచి అడగాలనిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నా కోసం కాదు, దర్శనం కొరకు, దేవుని చిత్తం కొరకు. దర్శనం ఇచ్చిన వాడు అన్నీ ఇస్తాడు కదా, ఇస్తాడు, మరి అడగకుండా ఎలా ఇస్తాడు? హల్లెలూయా, హల్లెలూయా. అలా అయితే ఇంకా స్పీడ్గా ముందుకు పోతాం, ఇంకా పనులు జరుగుతాయి. చిన్న స్లాబ్కే 2 సంవత్సరాలు అయిపోతుంది, అప్పుడు సంవత్సరంన్నర అయిపోతుంది. స్లాబ్ ఒక్క స్లాబ్ పెండింగ్ అయిపోయింది. స్లాబ్ అయిపోతే మెల్లగా చర్చి లోపల ఆరాధన మొదలు పెట్టుకుంటాం. దానికి ఒక 4 లక్షలు 5 లక్షలు కావాలి, లేవు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రభు కృప చూపించాలి, అడగాలి. దావీదుకున్న ఆశ ఏం తెలుసా? మందిరాల కొరకు, మందిరం కొరకు. మనకు కూడా ఆ ఆశ ఉండాలి. భక్షిస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆయన భక్షిస్తూ ఉందంట. ఆ టైంలో నీకు నిజంగా శోధనలు వస్తాయి. వాళ్ళు తింటాక తిండి ఉండకపోవచ్చు, కట్టుకోవడానికి బట్ట లేకపోవచ్చు, వెళ్తానికి ప్రయాణం అంతా డబ్బులు లేకపోవచ్చు, ఏమైనా జరగనే. లేకపోతే మనుషులు నిన్ను విడిచిపెట్టవచ్చు, స్నేహితులను గేలి చేయొచ్చు, ఆడెవడో కులం పేరుతో ఇప్పుడు నిందించినట్టుగా నిందించవచ్చు, ఏమైనా కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాత్రము నీ పక్షాన యుద్ధం చేస్తాడు. ఆ మందిరము సుందరముగా కడతాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మందిరములో నీవు నీ పిల్లలు పచ్చని ఒలీవుల మొక్కలాగా ఉంటారని చెప్తున్నాడు.
హల్లెలూయా.
ఆ బల్ల చుట్టూ ద్రాక్షావల్లుగా ఎట్లాగా ఉంటామో మూల కంబాలుగా మీ పిల్లలు ఉంటారని చెప్తున్నాడు ఆ మందిరంలో. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మందిరమును గూర్చిన ఆసక్తి నిన్ను నన్ను భక్షించాలి. అలా భక్షించే సమయంలో లోకంలో ఉన్న వాళ్ళు వచ్చి కూడా నిన్ను భక్షిస్తారు. నీకేమో ఈ ఆశ ఉంటే వీళ్ళేమో నిన్ను చంపాలని ఆశ, నిన్ను ఏమైనా పడగొట్టేయాలని, నిన్ను ఏమైనా నాశనం చేయాలని శత్రువు అన్ని విధాల నలు విధాల ప్రయత్నం చేస్తాడు. కానీ కృపాహస్తాలు మాత్రం ప్రభు మన వైపు చాపుతాడు. దావీదుని హెచ్చించినట్టుగానే మనల్ని కూడా హెచ్చిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది, భక్షించి ఉన్నది. నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడి ఉన్నవి. ఉపవాసముండి నేను కన్నీరు విడువగా. ఇదే రాత్రి రాసిన పాటకి అర్థం.
కన్నీరు విడువనా, నీ పాదాలను కడుగనా. యెర్మీయా పౌలు చెప్తున్నాడు, డాడీ కన్నీరు విడుస్తూ ప్రార్థన చేద్దాం, దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అంటున్నాడు. రాత్రి ఆడు ఏడుస్తున్నాడు, నేను ఏడుస్తున్నాను. ఇంకా ఈ సంవత్సరం నిండలేదు. ఆడు గట్టిగా కుక్కబెట్టి ఏడుస్తున్నాడు, ప్రభువా ఆశ్రయపురాలు కట్టాలి, డబ్బులు ఇవ్వండి ప్రభువా, ప్లీజ్ ఏసయ్యా అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు రాస్తున్నాను ఈ పాట, కన్నీరును విడువవా, కన్నీరు విడువగా నీ పాదాలను కడగనా. ఇక్కడ ఆయన చెప్తున్న మాట, కన్నీళ్ళు ఉపవాసం ఉండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయెను. పోనీ ఆ ఆశ కోసం ఆయన ఉపవాసం ఉండి కన్నీరు విడుస్తున్నాడంట. నేను ఇన్ని సంవత్సరాల నుంచి అది అడుగుతున్నా, ప్రభువా దీవించండి, నాకు ఈ ఎక్విప్మెంట్ కావాలి, ఈ సౌండ్ సిస్టమ్ కావాలి, ఈ స్టేజీ కావాలి, నా ఈ ఎడిటింగ్కి ఇది కావాలి, కెమెరా ఇది కావాలి, షూటింగ్కి అని ఇప్పటి నుంచి అడగట్లే, ఎన్నో సంవత్సరాలు అడిగాను. హల్లెలూయా, హల్లెలూయా. అవన్నీ నిందాస్పదముగా అయిపోతున్నాయి. ఎంతకాలం? అంతకాలం ఉండదు, కొంతకాలమే ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమ దినమున కృంగిన యెడల మనం చేతకాలం. మనకు వచ్చింది కష్టం, గాలి చేత కొట్టబడ్డాం, శత్రువు అన్నిటి చేత కొట్టబడ్డాం, నెట్టబడ్డాం. కానీ మనం కన్నీరు విడుస్తూ అడగగా తల్లి అయినా మరుస్తుంది, కానీ తండ్రి మాత్రం, దేవుడు మాత్రం మనల్ని మరువడు, మనల్ని మాత్రం విడువడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. వాగ్దానం చేసినావు, వాత్సల్యం చూపుతావు. వాగ్దానం చేసినావు, వాత్సల్యం చూపుతావు. కన్న తల్లి కన్నా మిన్నైన వాత్సల్యం. విడువవు నీవు, విడువవు నీవు, ఎడబాయవు నీవు, నా వెన్నంటే ఉన్నావు నీవు, నీ కంటి పాపల్లె కాచావు, వాగ్దానం చేసినావు, వాత్సల్యం చూపుతావు. ఆయన వాత్సల్యం చూపుతాడు. కన్న తల్లి కన్నా మెల్లగా మనం ప్రేమించే దేవుడు. స్నేహితుల కన్నా, బంధువుల కన్నా, అన్న చెల్లెల కన్నా, అక్క చెల్లెలకి అందరికన్నా మిన్నగా ఎక్కువగా ప్రేమించే దేవుడు మనకు అన్యాయం చేయడు. ఆ కృప కొరకు, ఆ సమయం కొరకు ఎదురు చూస్తూ కన్నీటి ఉపవాసంతో అడుగుదాం. ఇక నుంచి ఆ ఆశ్రయపురాలు, ఆ ఆశలని పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో నెరవేరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉపవాసం ఉండి నేను కన్నీరు విడువగది నాకు నిందాస్పదమాయను. ఒకవేళ ఇన్ని సంవత్సరాలు చేసింది అలా ఉండొచ్చేమో, అలానైనా కృప చూపక మానడు. హల్లెలూయా. నేను గోనె బట్ట వస్త్రముగా కట్టుకున్నప్పుడు వారికి హాస్యాస్పదుడనైతిని. చాలామంది మనం వేలు చేయొచ్చు, గేలు చేయొచ్చు, గోల చేయొచ్చు, నవ్వులు పాలనుకోవచ్చు. హల్లెలూయా. ఏ వాళ్ళ పని అయిపోయింది అనుకోవచ్చు. హల్లెలూయా. యెహోవా అనుకూల సమయమున, ఇది నాకు బాగా నచ్చింది. యెహోవా ఏ సమయం? అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. అనుకూల సమయంలోనే ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా అందుకనే ప్రతిదానికి సమయం కలదన్నాడు. నవ్వుటకు, ఏడ్చుటకు, నాటుటకు, కోయుటకు, విత్తుటకు, పెరుకువేయుటకు, పడగొట్టుటకు, మరణించుటకు, పుట్టుటకు, మరణించుటకు అన్నిటికీ సమయం కలదన్నాడు. దీనికి కూడా సమయం ఉంది మనకి. తగిన సమయంలో హెచ్చిస్తాను అందుకని చెప్పాడు. హల్లెలూయా. హైదరాబాద్ ట్రావెలింగ్లోనే చెప్పాడు ఆ విషయం. నీకు తగిన సమయంలో హెచ్చిస్తాను, వెయిట్ చేయి అంతే. హల్లెలూయా. అందుకని మనం ఉపవాసం ఆగకూడదు, మనం కన్నీరు ఆగకూడదు, మనం అడగటము ఆగకూడదు, విసుగు అసలు రాకూడదు. రాత్రి నాకు వచ్చినట్టుగా కోపం ఏం చేద్దాం ఇంకివ్వకుండానే అసలు అడగకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాసం ఉండి నేను కన్నీరు విడుగది నాకు నిందాస్పదం. గోనె బట్ట
దేవా, నీ కృపాబాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము.
అనుకూల సమయమా? యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించున్నాను. దేవా, నీ కృపాబాహుని బట్టి, నీ రక్షణ సత్యం బట్టి నాకు యెహోవా నీ కృప ఉత్తమత్వము బట్టి నాకు ఏంటదంట?
ఉత్తరమిమ్ము.
ఉత్తమం అంట, ఉత్తమత్వం అంట. హల్లెలూయా. నాకు ఉత్తరమేమో, నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగు, నీ సేవకునికి విముఖుడివై ఉండకము, నేను నిన్ను.
నా తట్టు నీ సేవ నేను ఇబ్బందిలోనున్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ఆయన అడిగితే మాత్రమే మనకు పని అవుతుంది. దావీదు మందిరమును గూర్చి ఆశపడుతున్నప్పుడు అతని మీదకి ఈ నిందలు వచ్చినాయి, ఇన్ని అవమానాలు వచ్చినాయి. కానీ ఆయన ఉపవాసం మానలేదంట, కన్నీరు మానలేదంట. అనుకూల సమయంలో వెతుకుతూ ఉండేవాడంట. ప్రభు యొక్క కృప ధారాళంగా ఇవ్వబడింది. హల్లెలూయా. దేవుని యొక్క కృప ధారాళంగా అతని మీదకి వచ్చేసింది. నువ్వేదైతే అడుగుతున్నావో అది నీకు ఇచ్చేస్తున్నా అన్నాడు. నువ్వేమైతే అడిగావో నీ కుమారుడు కోసం అది నీకు ఇచ్చేస్తున్నా అన్నాడు. ఏదైతే అడిగావో ఆ నిత్య నిబంధన నీతో చేస్తున్నా అన్నాడు దావీదుతోటి.
మనతో కూడా చేస్తాడు. మనం అడగాలి. కన్నీరు విడుస్తూ ఉపవాసం ఉంటూ గోనె పట్టు కట్టుకుని జవాబు ఎన్ని సంవత్సరాలు రాకపోయినా అడగాలి. హల్లెలూయా. ఆయన ఇష్టమండి, ఆయన ఇవ్వాలనుకున్నప్పుడు ఇస్తాడు. హల్లెలూయా. ఆయన హెచ్చించాలన్నప్పుడు హెచ్చిస్తాడు. మనకు ప్రశ్నించడానికి మనం ఎవడు? హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఆత్మలు ఇవ్వాలన్నప్పుడు ఇచ్చేస్తాడంతే, కుప్ప కుప్పల మీద వచ్చి పడిపోతాయి. డబ్బులు ఇవ్వాలన్నప్పుడు ఇచ్చేస్తాడంతే, కుప్ప కుప్పల మీద వచ్చి పడిపోతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
తనకి నీకు జ్ఞానం ఇవ్వాలనుకుంటే ఇచ్చేస్తాడంతే, వరాలు ఇవ్వాలనుకుంటే ఇచ్చేస్తాడంతే. నువ్వు ఎదురు చూడవలసిన బాధ్యత అంతే అంతే. ఇవే నువ్వు ఆయన ఉపవాసం ఉండి కన్నీరు కాలుస్తూ అడగవలసిన బాధ్యత వరకే. జవాబు నీది, జవాబు కొరకు ఎదురు చూడటమే, ప్రశ్న మాత్రమే నీది. హల్లెలూయా. జవాబు లేని ప్రశ్నగా నేను ఒంటరిగా మిగిలానని అందుకని రాస్తుంది దాంట్లో. హల్లెలూయా.
హల్లెలూయా.
అయినా సరే నీ కోసం ఎదురు, నీ సన్నిధి చేరలేదనుకుంటున్నావా? ఆయన సన్ని సముఖమునకు నా ప్రార్థనలు ఎప్పుడో చేరి ఉన్నాయి. ఇజ్రాయేలు ప్రార్థనలు ఎప్పుడో చేరి ఉన్నాయంట. చేరినా కూడా మాట్లాడలేదంట ఆయన. హల్లెలూయా. యోబు ప్రార్థనలు ఎప్పుడో చేరినాయంట. ఏంటి ఈయన మాట్లాడలేదంటని ఈయనే ఎక్కెళ్ళిపోయాడంట పైకి. పైకి ఎక్కెళ్ళిపోయి చెక్ చేస్తున్నాడంట యోబు దేవుణ్ణి. దేవుడు అబ్బో యోబు వస్తాడండి అని ఇటు తిప్పుకున్నాడంట ముఖం. అదేంటి నేను వస్తే ముఖం అటు తిప్పుకుంటున్నావేంటి? నీ పనులు జరిగించే ఉత్తరం వైపు నేను వచ్చిన, ఆకాశంలో ఉత్తరం వైపు నీ పనులు జరిగించే వైపు, నువ్వు దక్షిణం వైపు నీ ముఖం తిప్పుకుని ఉన్నావు. నేను ఏం మాట్లాడాను నీతోటి? నేను నువ్వు కృప చూపిస్తే కదా, నువ్వు కనికరం చూపిస్తే కదా, నీ వాత్సల్యం చూపిస్తే కదా. అలా అడగలేదైనా 42వ అధ్యాయం వచ్చేసాడు. సుడిగాలిలో యెహోవా ప్రత్యక్షమయ్యాడు. అయ్యో ప్రభువా, నిన్ను చూడాలన్నప్పుడు వస్తే నేను చూడలేకపోయాను, ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. 42లో అనుకూల సమయం వచ్చిందన్నమాట. అప్పుడు వరకు ఆ శ్రమలు, ఆ దుఃఖాలు, వేదనలు, స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా, ఈడు మేపుకునేవాళ్ళు కూడా, ఇప్పుడు ఎవడాడు ఆడెవడో గేదెలు మేపుకునేవాడు కూడా ఏమన్నాడు వచ్చి, అది ఏమవుతాడు, నా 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 మంద దగ్గర కాపలా ఉండే కుక్క కూడా వచ్చి నా మీద తిరగబడుతుంది. ఆ సమయం ఇచ్చాడు. ఓ పోన్లు మంచిదే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నా ఆడు వాళ్ళు కూడా వచ్చి యోబుకి నీతులు చెప్తున్నారంట.
మ్యాజిక్.
అప్పుడు అనుకుంటుంది లోకం, ఈడేదో చేశాడు అని ఏం చేశారో చెప్పేస్తే అయిపోద్ది కదా. హల్లెలూయా. నా రహస్య పాపాలను ఒప్పుకోకుండా నేను ఉండను, నీ మీ కళ్ళ ముందు ఒప్పుకుంటాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అనుకూల సమయం ఒకటి ఉంది యోబుకి. దావీదుకు తరమబడుతూ తరమబడుతూ కుమారుల ద్వారా, బంధువుల ద్వారా, అన్నదమ్ముల ద్వారా, చివరికి రాజు ద్వారా వాగ్దానం చేసిన అందరి ద్వారా తరమబడుతున్నాడు. కానీ ఒక అనుకూల సమయం వచ్చింది, పట్టాభిషేకం.
మనకు కూడా ఒక అనుకూల సమయాన్ని ఇస్తాడు. అప్పటి వరకు ప్రార్థన మానకూడదు, ఉపవాసం మానకూడదు, కన్నీరు మానకూడదు, విడువకూడదు, ప్రార్థన చేయాలి. జెర్మియా పౌలు చెప్పినట్టు కన్నీళ్ళతో అడుగుదాం, డాడీ దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి మనమందరము ఈ ఆశ్రయపురాలకు కావలసిన ఆశీర్వాదపు ఐశ్వర్యపు వాకిళ్ళు విప్పమని, ఆశ్రయపురాల నిర్మాణాలన్నీ జరుగులాగున, ఆశ్రయపురాల్లో చక్కటి సేవకులు తయారవులాగున మనం ఆసక్తితోటి, ఆ మందిరం గురించిన ఆసక్తితోటి మనల్ని భక్షించి మనల్ని చంపేస్తున్నట్టుగా అది మనల్ని అడగాలి. ఏదో నిన్ను చంపేస్తే ఎలాగ ఉంటుందో అలాగా చచ్చిపో. అందుకని వదకు తేబడిన అన్నాడు పౌలు గారు. నేను దినమెల్లా అంటే భక్షిస్తుంది అంటది. ఇతనేమంటాడంటే నేను ఆ ఆశ నన్ను భక్షిస్తుంది, చంపేస్తుంది అన్నాడు. పౌలు ఏమంటాడంటే నేను దినమెల్లా వదకు దేబడిన గొర్రె పిల్లను అంటాడు. అది నన్ను చంపేస్తుంది ఆశ. అట్లాంటి చంపేసే ఆశతో అత్యాసక్తితో అడగగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు నా ఎడల, మీ ఎడల, మన ఎడల, ఆశ్రయపురం ఎడల, ఈ వీడియో చూస్తున్న ఏ పరిస్థితి విషయమైనా కాదు, ఏ సిచ్యువేషన్ అయినా కావచ్చు, అత్యాసక్తితో భక్షించే విధంగా నిన్ను ఆ కోరిక నిన్ను చంపేసే విధంగా ఉండాలి అడిగేటప్పుడు అంట. హల్లెలూయా. వదకు తేబడిన గొర్రె పిల్లలుగా ఉండాలంట. అట్లాంటి ఆశతో అడిగితే కనుక ఆయన ఖచ్చితంగా ఆయన కృపను కుమ్మరిస్తాడు. మన ఎడల, మన జీవితం ఎడల అద్భుత ఆశ్చర్యకార్యము జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి అడుగుదాం, చివరిగా ప్రార్థన చేసుకుందాం.
డాడీ నేను వస్తా.
కన్నీళ్లతో అడగనా, నీ పాదాలను కడగనా.